విశాఖపై పగ ఎందుకు జగన్? ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల డిమాండ్ ప్రత్యేక రైల్వే జోన్. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో చంద్రబాబు గారు గట్టిగా సంకల్పిస్తే, టీడీపీ ఎన్నో పోరాటాలు చేస్తే చివరికి విశాఖకు రైల్వే జోన్ వచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక 5 ఏళ్లు కావస్తున్నా రైల్వే జోన్ ఏర్పాటు ఒక్క అంగుళం కూడా ముందుకు కదల్లేదు. ఏంటా అని చూస్తే జగన్ రెడ్డే అందుకు కారణమని తాజాగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ స్వయంగా చెప్పారు.
We require 53 acres of land for that. We are working with the state government. As soon as the land comes, we'll be able to start it. DPR is already done, completed, everything. Sanctions are in place. As soon as the land comes, we'll start.
Is it problem with state government, sir?
Is there any delay from? Obviously, we have to work with the state government for land, no? Land is a state subject, so we have to work with the state government.
It is already handed over to the
No, sorry, it is not handed over.
తాము 53 ఎకరాల భూమి అడిగితే జగన్ రెడ్డి ఇవ్వలేకపోయాడని క్లియర్ గా చెప్పారు. ఎందుకు జగన్, ఎందుకు విశాఖపై ఇంత పగ? విశాఖను రాజధాని చేస్తా అన్నావు, దానికోసం ఒక్క ఇటుక నిర్మాణం చేయకపోయినా నీకోసం 500 కోట్లు ఖర్చు పెట్టి రిషికొండపై ఇల్లు కట్టుకున్నావు. దానికోసం కొండకు గుండు కొట్టించి పర్యావరణ విధ్వంసం చేశావు. ఇంత చేసిన నీకు రైల్వే జోన్ కోసం ఇవ్వడానికి 53 ఎకరాల భూమి దొరకలేదా? నీ రౌడీ గ్యాంగ్ విశాఖలో 40,000 ఎకరాల భూములను కబ్జా చేసిందని విశాఖ ప్రజలు అంటున్నారు. రైల్వే జోన్ కోసం ఇవ్వడానికి 53 ఎకరాల భూమి దొరకలేదా? నీ పార్టీ ఎంపీలు ఎన్సీసీ భూములు, దస్పల్లా భూములు, రేడియంట్ భూములు, హైగ్రేవా భూములను కబ్జా చేసి వేల ఎకరాలను మింగేశారు. రైల్వే జోన్ కోసం ఇవ్వడానికి 53 ఎకరాల భూమి దొరకలేదా? Lulu, Franklin Templeton, HSBC, Triton, IBM, Fintech Valley వంటి ఎన్నో కంపెనీలను విశాఖ నుండి తరిమేసి వేల ఎకరాల భూముల్ని లాక్కున్నా రైల్వే జోన్ కోసం ఇవ్వడానికి 53 ఎకరాల భూమి దొరకలేదా? విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేస్తే ఫ్యాక్టరీ కోసం రైతులు ఇచ్చిన భూములను అప్పనంగా కాజేయొచ్చని పథకం వేశావు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సహకరించావు. రైల్వే జోన్ కోసం ఇవ్వడానికి 53 ఎకరాల భూమి దొరకలేదా జగన్? ఎందుకు జగన్ విశాఖ అంటే అంత పగ? నీకు ఏం అన్యాయం చేశారు విశాఖ ప్రజలు?